మొత్తం సిగ్నేచర్స్ ఇచ్చి ఒక నిమిషం. కన్సర్న్ డిపార్ట్మెంట్, ఇది పోస్టల్ పోస్టల్ స్పీడ్ పోస్ట్ అని మాట్లాడు.
ఓకే అన్న, వస్తా.
ఇది ఎవరైతే తీసుకోలేరో వాళ్ళకి జరిగిన WhatsApp speed post ఇంట స్పీడ్ పోస్ట్ ఇంటెన్షనల్ రెఫ్యూజ్.
ఫస్ట్లో ఉన్నాం అన్న, అప్పుడు ఎప్పుడో ఉన్నాం. వస్తాం.
ఇది కన్సర్న్ రెవెన్యూ డిపార్ట్మెంట్ బౌండరీ కతికిచ్చింది, వాళ్ళు ఇంటెన్షనల్గా చించి పడేసింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కన్సర్న్ కన్సర్న్ గ్రామ పంచాయతీల అతికిచ్చిన నోటీస్ రెండు గ్రామ పంచాయతీలలో అతికిచ్చారు. ఇది high court order. High court order చాలా క్లియర్, చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పింది. ఏమని చెప్పిందంటే అనిల్ ఏమని చెప్పిందంటే conduct survey and demarcation and fixing of the boundary stones to the petitioner land and extent of twenty guntas in survey number four four seventy seven Palmakul village చెప్తూ within a period of eight weeks with the date of receipt of the copy.
రై
ఇది నాకు జనవరిలో కాపీ వచ్చింది. ఈ కన్సర్న్ పర్సన్ పైన four ninety by twenty twenty three twenty twenty three F I R F I R ఉంది.
short sheet.
ఎఫ్ఐఆర్లో చాలా క్లియర్గా రాసింది, Saritha and family members illegally trespassed into complainant's land and cultivated the cultivated with damaging. నా పొలంలో ట్రెస్పాస్కి వచ్చి డ్యామేజ్ చేసిరని ఎఫ్ఐఆర్ ఛార్జ్ షీట్ ఎఫ్ఐఆర్ అయింది. ఎఫ్ఐఆర్ పైన ఛార్జ్ షీట్ అయింది. Charge sheet number date and number twenty twenty one nine twenty twenty three. ఈ ఎఫ్ఐఆర్ ఛార్జ్ షీట్ అయిన తర్వాత లోకల్ పోలీస్ స్టేషన్ సిఐ గారికి నేను మూడు పిటిషన్లు ఇచ్చిన. మూడు పిటిషన్ల పైన ఇంతవరకు శంషాబాద్ మండల్ నేను మూడు పిటిషన్ల పైన నేను నేను మూడు పిటిషన్ల పైన నేను కంప్లైంట్ ఇస్తే శంషాబాద్ పోలీస్ స్టేషన్ సిఐ గారు నాకు రిసిప్ట్ ఇచ్చిండు.
మండ మండలం ఏం వస్తుంది? మండలం
కానీ ఇంతవరకు నాకు అక్నాలజ్మెంట్ జరగలే, కేసు అయిందా కాలేదా ఏందనేది. ఇంకొకటి, ఈ పర్సన్ ఆల్రెడీ ఈ పర్సన్ ఆల్రెడీ ట్రెస్పాస్ చేసిన ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మళ్ళీ నేను కంప్లైంట్ ఇస్తే దొంగతనం చేసినోడు మరీ మరీ దొంగతనం చేస్తుంటే పోలీస్ పోలీస్ వ్యవస్థ నిమ్మకు నీరెత్తనట్టుంది.
ఏ ఇయర్ అది?
ఇది మొన్న ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆగస్టు మీకు అక్నాలజ్మెంట్స్ ఇస్తా. ఇతని పైన ఛార్జ్ షీట్ ఉంది, ఎఫ్ఐఆర్ ఉంది. ఇంకొకటి, ఇది అతని సేల్ డీడ్. ఒక్క నిమిషం, ఇది ఇది అతని సేల్ డీడు. ఇది సేల్ డీడ్లా ఆయనకు నేను లెఫ్ట్, నేను అటువైపు ఉంటున్నా, లెఫ్ట్ సైడ్ ఉంటున్నా, ఎవరు లేరు, ఈయన బౌండరీ ఎవరు లేరు అనమాట.
ఓకే
ఇక ఈయన ఏకచక్రాధిపత్యం, ఈయన రౌడీయిజం, ఆయన ఉంటాడు.
ఇగో మా పక్కకి ఆయన ఉంటాడు.
నాకు బౌండరీ ఆయన, ఈయనకు బౌండరీ నేను. ఇదంతా కాకుండా నువ్వు ఏ బేసిస్ కింద నువ్వు ఇది వేసినావు. ఇంకోటి, ఈ పొలానికి పట్టదారులు వీళ్ళు, వీళ్ళు పట్టదారులు, వీళ్ళు అసలు పట్టదారులు.
ఓకే ఓకే
నేను ఈయన ఈయన మధ్యలో వచ్చిన వాళ్ళమే గేమ్లకి.
అదే
కానీ పట్ట పట్టేదారి పొలాన్ని కూడా ఏం చేసింది తెలుసా?
వీళ్ళు
లాక్కున్నాడు. ఏమంటాడు లాక్కొని, ఇది నార్త్ ఫేస్, నీకు సౌత్ ఫేస్ ఇస్తా. నువ్వు అప్పుడు సిఐ గారు ఏమన్నారు తెలుసా? నువ్వు ఆర్డీఓవా కలెక్టర్వా? నువ్వు ఎవరు? నువ్వు రాజ్యాంగ శక్తిగా ఎదిగినావు. నేను సార్, నేను పొలం గురించి కొట్లాడుతో పాటు ఈ రాజ్యాంగ శక్తి పైన నేను కొట్లాడుతున్నా. ఈయన ఏమనుకుంటున్నాడు తెలుసా? ఇష్టం ఉన్నట్టు చేస్తే రాజ్యాంగం, ఇప్పుడు ఈయన ఓట్లేస్తే గెలిచిండు, రిగ్గింగ్ చేస్తే గెలవలే. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు? కబ్జాలు కూనీకోర్లు చేస్తున్నాడు. నాకు బెదిరింపు కాల్సు, ఇంకో రోజు నోటీసులు ఇచ్చిన వాళ్ళకి బెదిరింపు కాల్సు. ఇది ఈయన పరిస్థితి. ఏమనంటే ఇలా భార్య ఎంపీటీసీ, ఈయన గిరిజన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఈ రెండు అడ్డం పెట్టుకొని నన్ను నన్ను థ్రెటనింగ్ చేస్తున్నాడు. నా పేరు కట్కూర్ సుభాష్ గౌడ్, శంషాబాద్ మండల్ పాల్మాకుల్ రెవెన్యూ పిల్లంగూడ గ్రామ పంచాయతీ పరిధిలో రవి నాయక్ అనే పర్సన్ వాళ్ళ భార్య మాజీ ఎంపీటీసీ సరిత పేరు అడ్డం పెట్టుకొని టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీగా మారిన టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నాలుగు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్ల ఆయనకు ఉండాల్సిన రెండు ఎకరాల పదహారు గుంటలకు గాను అక్రమంగా ఎటువంటి సర్వే నిర్వహించకుండా తాను ఎక్కువ పొలాన్ని యాక్సెస్ చేసి ఆ పొలాన్ని నా పైన ట్రెస్పాస్ చేసిండు. దీనికి గాను సంబంధిత శంషాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది, ఛార్జ్ షీట్ అయింది. అయినా ఆ పర్సన్ ఆ ట్రెస్పాస్ లో ఇంకా అవైలబుల్ గా ఉన్నాడు. ఈ పై విషయాన్ని నేను సబ్ డివిజన్ కేసు కింద నా పైన థ్రెటన్ చేస్తే గౌరవ న్యాయస్థానాన్ని తెలంగాణ హైకోర్టుని నేను రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ లో సంప్రదించినప్పుడు గౌరవ హైకోర్టు నాకు తీర్పునిచ్చింది. ఏమని? నా యొక్క డాక్యుమెంట్లు మొత్తాన్ని పరిశీలించిన తర్వాత ఆ డాక్యుమెంట్ కి సంబంధించి కన్సర్న్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ని రెవెన్యూ డిపార్ట్మెంట్ ని సర్వే చేసి నా యొక్క పొలాన్ని ఇరవై గుంటల హాఫ్ ఎకర్ పొలాన్ని డిమార్క్ చేయమని చెప్పి ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ తర్వాత ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై ఐదులో సర్వే నిర్వహించి వాళ్ళు ఒక నిర్ధారణకు వచ్చారు, కన్సర్న్ పర్సన్ ఎక్సెస్ పొలంలో ఉంటుండని చెప్పేసి. దాని తర్వాత ఈ రోజు సర్వే నిర్వహించి వాళ్ళు డిమార్క్ చేస్తున్నప్పుడు నైబర్స్ యాక్చువల్ గా ఈ సర్వే నెంబర్ కి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై ఐదో తారీఖే దీనికి బౌండరీ బౌండరీ సర్వే జరిగిపోయింది. ఇక్కడ బౌండరీ సర్వే నెంబర్లకి ఎటువంటి ఇంటర్వెన్షన్ లేదు. అయినా సంబంధించిన బౌండరీ సర్వే నెంబర్లను రెచ్చగొట్టి మా పైకి పంపించి థ్రెటన్ చేస్తున్నాడు. ఆటవిక రాజ్యాంగ రాజ్యాంగేతర శక్తిగా ఒక ప్రజాప్రతినిధి ఈ విధంగా కబ్జాలకు పాల్పడడం ఈ మా లోకల్ ఏరియాల తీవ్రమైన చర్చనీయాంశంగా మారింది. ఇతని పైన చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలని చాలా సార్లు నేను పోలీస్ స్టేషన్ ని కన్సర్న్ అయినా, కన్సర్న్ సిఐ గారిని కన్సర్న్ అయినా, నా దగ్గర సంబంధించిన ఎక్నాలెడ్జ్మెంట్స్ ఉన్నాయి, అయినా నాకు ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. నేను దయచేసి మీడియా పూర్వకంగా కోరుకుంటుంది ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకోబడ్డ ప్రభుత్వంలో ఓ ప్రజాప్రతినిధి చెప్పులు దొంగతనం చేసిన దొంగ అంటాం. వీడు కోట్ల విలువైన భూములను దొంగతనం చేసి వీడు ఇష్టారాజ్యంగా పిచ్చి నవ్వులు నవ్వుకుంటా ప్రకృతికి వ్యతిరేకంగా ఈ విధంగా పిచ్చి పిచ్చి వేషాలు వేసుకొని అది మన తెలంగాణ తెలంగాణ సమాజం హర్షించనిది. ఇట్లాంటి సమాజంలో ఈ పిచ్చి కుక్కలను తరిమి తరిమి కొట్టాలని, ఈ పైన చట్టరీత్యా తీసుకోవాలని మీడియా పూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. ఈ పోరాటం భూమిపైనే కాదు, రాచరికం పైన, రాజ్యాంగేతర శక్తి పైన, కులాన్ని గోడలను అడ్డం పెట్టుకొని మాట్లాడేటోడి పైన ఇక్కడితో ఆగదు. వీళ్ళ వీళ్ళ పైన నా పోరాటం కంటిన్యూగా ఉంటది. ఇది హైకోర్టు జడ్జిమెంట్ ఉన్నా సరే దీన్ని తీవ్రంగా ధిక్కరిస్తూ ట్రెస్పాస్ చేసి without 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 any intervention లేకుండా, వితౌట్ ఎనీ సర్వే లేకుండా వేసుకొని బౌండరీ సర్వే నెంబర్లతో డిస్టర్బెన్స్ చేసే పరిష్కారం ఉంది. ఈ విషయమాను సిపి అవంతి మహేష్ గారిని, డీసీపీ రాజేష్ గారిని, ఏసీపీ శ్రీకాంత్ గౌడ్ గారిని, సిఐ నరేందర్ రెడ్డి గారిని, ఎస్ఐ నరసింహరావుని కలవడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ లో కలెక్టర్ నారాయణ రెడ్డి గారిని, ఏడీ శ్రీనివాసరావు గారిని, సంబంధిత వ్యక్తులను కలిసిన తర్వాత ఇది ప్రొసీజర్ లో వస్తున్నప్పుడు ఈ ప్రొసీజర్ ని ఓ చట్టబద్ధంగా ప్రజాప్రతిగా ఎది ఎన్నికైన ఒక వ్యక్తి రాజ్యాంగేతర శక్తిగా బిహేవ్ చేస్తున్నాడు. ఇది ఒక పిల్లనిగూడెం అనేది ఏం చేసిందంటే ఇది ఒక రాజ్యం, ఈ రాజ్యాన్ని ఈయన ఒక సామంత, ఈ సామంతకు ఈడ ఒక నటు, ఒక భటుడు, ఒక సైనాధిపతి గతగతాలు గుండి ఈ లోపలికి వస్తే చంపేస్తామని, నరికేస్తామని. మొన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంటింటికి కలిపి సర్వేలు, రికార్డింగ్లు ఉన్నాయి, ఇంటింటికి కలిపి సర్వేలు ఇస్తే సర్వే ఉందని చెప్తుంటే ఫోన్లు చేసి చెప్పడం, ఫోన్లు చేసి బెదిరించడం, ఏమని తీసుకోదని ఆ కంప్లీట్ రికార్డింగ్స్ కలెక్ట్ చేసి సంబంధిత సిపి ఆఫీస్ లో ఇవ్వడం జరిగింది, సంబంధిత సిపిఆర్కి ఇవ్వడం జరిగింది. సంబంధిత రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చి గోడ అతికిచ్చారు, ఏమని ఇది మీకు ఉందని చెప్పేసి. దాన్ని ఈ విలేజ్ పర్సన్ ఒక పర్సన్ దాన్ని దాన్ని ఇంటెన్షనల్ గా చింపేయడం జరిగింది. ఇక్కడ కొన్ని శక్తులు ఈ విధంగా భూమి పైన ఈ ఊరికి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వస్తారో ఆ ఇన్వెస్ట్మెంట్ పైన చట్టానికి వ్యతిరేకంగా ఈ విధంగా చేస్తున్నారు. ఇది నా అబ్జెక్షన్. నాతో పాటు ఈయన ఒక బాధితుడు, ఈయనది ఒక పది గుంటలు లాక్కున్నారు.
ఆయన అయితే వీళ్ళ ఇద్దరు కొన్న ప- పట్టదారులం మేము, మేము పట్టదారులం. మా చంద్రయ్య కాక ఆయన అయితే అమ్మలే మేము. ఆ కాక ఉన్నాడు, కా మా పెద్దంజయ కాక తన ఈయన అర్ధ ఎకరా తీసుకుండు, ఆయన ఎకరా తీసుకుండు. మే ఈయన మా కాక చంద్రయ్యలు, ఆయన అటు పక్కన ఉన్నాడు, అంజ- చంద్రయ్య పక్కకు అంజయ్య, అంజయ్య పక్కకు నేనున్నాము. మాది తొమ్మిది గుంటల పొలం ఉంటుంది నాది. నేను ఆపేసి ఆపరేషన్ చేసిన ఇక్కడ ఆపినాను, ఆపితే ఆపినాక కూడా కట్టేసారు, దౌర్జన్యంగా చేసేసారు. మేము ఈ దేశ ఆరు ఆరు నెలలు అవుతుండొచ్చు ఎండగాలు చెప్పినాము, కంప్లైంట్ ఇస్తూనే ఉన్నారు. మేము ఇచ్చొచ్చినాము, ఇట్లా ఇచ్చాము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేసాము. వాళ్ళు ఇన్క్వైరీకి వస్తారు కానీ ఇక పలకలు వేసేటప్పుడు ఏం చేసారు అని అంటే నేను ఒక్కడిని ఆఫ్ చేసిన, వాళ్ళు రాలేకున్నారు అప్పుడు ఇల్లు నా తర్వాత వేసారు.
అప్పటికేలే మేము వచ్చినాం.
ఇట్లా జరిగింది. ఇప్పుడు మా పొలం మాకు ఇవ్వాలని మేము అంటున్నాము, వాళ్ళు తొమ్మిది గుంటలు వీళ్ళ దాని పక్కకే ఉంటుంది. ఇల్లు కొన్నారా సుభాష్ పక్కకే, సుభాష్ పక్కకే ఉంటుంది మన పలకల లోపలనే.
దౌర్జన్యంగా వచ్చిన వాళ్ళు మాట్లాడిస్తే మాట్లాడిస్తలేరు. మీ పొలం అంటే మా పొలము, మా నాయనలు మా తాతలు ఉన్న పొలము. మా కొంతమంది అమ్ముకున్నారు. మా పెదనాయన కొడుకుది మాది, మా పొలం అక్కనే ఉంది, దీని పక్కకే. ఎవరిది పొలం అంటే మా కాకాయది. అది దగ్గర ఆయన కొన్నాడు. కొన్న ఆయన మళ్ళీ వస్తే కల ఆయన వస్తే పలకలు వేసుకుని మాదే అంటుండు. ఈ సర్వే నాన్న సర్వే కలిపి మాదే అని మాట్లాడుతున్నాడు. ఆయన కొన్నదే, ఆయన కొన్నదే, ఆయన పుట్ట పొలం ఏం కాదు, తాతలు ఏం కాదు. మాకు ఉన్నది మా నాయనలు మా తాతలు ఉన్న ఆస్తి, మా పూర్వీకుల ఆస్తి మాకున్నది కాబట్టి మేము బరాబరీ ఉందా అంటే అని చెప్తున్నాము. ఆయన దౌర్జన్యంగా ఏలని కొడుకు అని మాటలు తిట్టుకుంటూ పోతున్నాడు. అట్లా చేస్తున్నాడు.
నా నా మా మా డాడీ పేరు పెద్దంజయ్య, నా పేరు ఇందిరమ్మ. నేను ఆయన కూతురును. ఆయన ఈ సారు కొన్నాక సారు కొన్నాక ఆ అన్నయ్య కొన్నాడు. ఫస్ట్ రామచంద్రారెడ్డికి అమ్మినాం, మా డాడీ అమ్మిండు. మా డాడీ అమ్మినాక సుభాష్ గౌడ్ కొన్నాడు. ఆయనది కంపల్సరీ ఉన్నది, ఇంట్లో ఉన్నది.
నాకు సరిహద్దు వెనకాల బాలరాజ్ అనే వ్యక్తి, ముందు road, left side Ravi Naik, right side Narasimha. ఇవి నా డాక్యుమెంట్ల కాదు, రవి నాయక్ డా కబ్జా ఎవరైతే చేసిర్రో ఆయన డాక్యుమెంట్లనే ఉన్నాయి. నేను కోర్టు సీసీ కాపీ తీసిన, సీసీ కాపీలో ఆయన సేల్ డీడు, ఈయన ఈయన రెండు వేల పదిహేడులో కొన్నాడు, రెండు వేల ఆరులో జరిగిన సీసీ కాపీ ఉంది, ఈయన కమ్మిన ఆయనకే ఉంది నా ఈ బౌండరీలు. ఈయన ఏమంటాడంటే నాది ఆడుంది ఈడుంది అంటే నువ్వు ఎవరివి? ఆర్డీఓవా, కలెక్టర్వా, ఎంఆర్ఓవా, రాజ్యాంగ శక్తివా, ఏంది నువ్వు? దైవపుత్రునివా, దేవునికి పుట్టినవా, నువ్వేంది? ఈడేం తెలుసా, ఒక ఇద్దరు ముగ్గురు నేసుకోవడం, రౌడీయిజం చెలాయించడం, ఇది బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగింది. ఇది నేను రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో నేను కొన్నా. రెండు వేల ఇరవై మూడు నుంచి నాకు ఎవరైతే అమ్మిరో రామచంద్రారెడ్డి, బేసిక్గా ఆయన క్యాన్సర్ పేషెంట్, ఆయనను బెదిరించి ఆయనను ఇక్కడికి వెళ్ళి పిచ్చోన్ చేసి పంపించారు. ఇప్పుడు జరిగే ప్రయత్నం ఏంటంటే నన్ను పిచ్చోన్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రోజులలో చెప్పులు దొంగతనం చేస్తేనే చెప్పుతో కొడతారు. వీడు కోట్ల రూపాయల పొలాలు దొంగతనం చేసి, వీడు ఒక white colour white colour waste fellow, వీడు సామాన్య ప్రజల యొక్క భూములను దొంగతనం చేసి ఓ నలుగురు చెంచాగాలను వేసుకొని చెంచాగిరి వేసుకుంటా ప్రజాస్వామ్యంలో ఈ విధంగా చేస్తున్నాడు. హైకోర్టు ఆర్డర్ పట్టదు, పోలీస్ స్టేషన్ పట్టదు, ఎఫ్ఐఆర్ ఛార్జ్షీట్ ఉండగా గిడ ఇతను నిమ్మకు నీరెత్తనట్టున్నాడు. యో నేను పోయి మూడు పిటిషన్లు ఇచ్చిన సార్, ఆయన పైన ఎఫ్ఐఆర్ ఛార్జ్షీట్ పొలం మీద ఉన్నా ఇంకా పొలం పొలం పైన ఇంకా కబ్జాలో ఉన్నాడు, పొలంని డిస్టర్బ్ చేస్తున్నాడు అని చెప్పిన. చెప్తే ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ లేదు కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి. హైకోర్టు ఆర్డర్ రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ సర్వే చేయడానికి వస్తే సార్ తాళం తీయట్లేదు, తాళం అట్లే వేసింది, తాళం తీయకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని థ్రెటన్ చేసి పంపించిండు. ఇప్పుడు నీకు పొలం లేదనుకో, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నోటీసులు తీసుకోరు, నాలుగు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్ ఉన్న వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ నోటీసులు తీసుకోరు. నీ ఒక నిమిషం, నీ పొలం నీకు ఉన్నప్పుడు, నీ రెండు ఎకరాల పదహారు గుంటలు నీకు ఉన్నప్పుడు, ఒక గుంట పొలం ఎక్కువ లేనప్పుడు నువ్వు స్వచ్ఛందంగా ఒక ప్రజాప్రతినిధివి, నువ్వు కొలుచుకో అని చెప్పాలి. నీకు భయం ఎందుకు అవుతున్నది? నీకు భయం ఎందుకు అవుతున్నది? నువ్వు ప్రజాప్రతినిధి కాదా? ఏ గాల్లెక్క లూసిపడ్డావా? రిగ్గింగ్ చేసి గెలిచినావా? రేపు పొద్దున మళ్ళీ ప్రజాప్రతినిధికి నిలబడవా? ఆ రోజు జనాలకి ఇదే చెప్తావా? నీ కొడుకుని స్కూల్కి ఎందుకు పంపిస్తున్నావు? ఇంట్లో కూర్చోబెట్టి కబ్జాలు ఎట్లా చేయాలి, ఫోర్జరీలు ఎట్లా చేయాలో నేర్పి చేస్తాడు. రేపటి నుంచి పిల్లంగూడెం, మక్తగూడెం, పాల్మక్కుల కబ్జాలు ఎట్లా చేయాలో నేర్పిస్తాడు. ఇంకా ఎడ్యుకేషన్ వ్యవస్థ ఎందుకు? ఈ పెద్ద మనిషి, ఒక నిమిషం, ఈ పెద్ద మనిషి ఎంటెక్ చదివిండు, ఎంటెక్ చదివి ఈయనకున్న టెక్నికల్ నాలెడ్జ్ని ఈ విధంగా ఫోర్జరీ అండ్ కబ్జా కేసు కింద వాడుతున్నాడు. రెండో విషయం ఏంటంటే ఈ చుట్టుముట్టు పల్లెటూర్లలో, ఈ పల్లెటూరులో పదమూడు క్రిమినల్ కేసులు ఉన్నాయి, పదమూడు క్రిమినల్ కేసులు ఉన్నాయి. అయినా కన్సర్న్ పోలీస్ స్టేషన్ నిమ్మకు నీరెత్తనట్టుంది.
నా పేరు చంద్రశేఖర్ గౌడ్. సుభాష్ నా పెద్ద కొడుకు, నా నా కొడుకే అయినా పాల్మకులు ఈ ఊరే ఈ ఊరే అంటే రెవెన్యూ మా ఊరికి వస్తుంది, ఇది పాల్మకులకే. అయితే మేమేం చేసినామంటే ఈయన ల్యాండు రామచంద్రారెడ్డి ల్యాండు అయితే ఫస్ట్ అంజయ్యది వరప్రసాద్ వరప్రసాద్ దగ్గర రవి రవినాయక్ ఉన్నాడు.
రామచంద్రరెడ్డి దగ్గర హాఫ్ ఎకర్ మేము కొన్నాం. వాళ్ళ పట్టా ల్యాండ్ కాదు, వాళ్ళ తాతల ఆస్తి కాదు. అయితే ఏ సర్వే లేకుండా బౌండరీ చేసిండు సార్. అయితే ఆయన పేపర్ స్టేట్మెంట్ కూడా ఏమి ఇచ్చింది తెలుసా? గవర్నమెంట్ సర్వే వచ్చి చేస్తే నేను ఒప్పుకుంటా అని ఆయన ఇచ్చిండు స్టేట్మెంట్. అయితే మేమేం చేసినాము, నీ స్టేట్మెంట్ ఆధారాన్ని చేసుకొని మేము హైకోర్టుకి వెళ్ళినాం సార్. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఏం చేసింది, మాకు అన్ని నా డాక్యుమెంట్ సర్వే చేసి నాకు హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. హైకోర్టు ఆర్డర్ ఇస్తే నేను వెళ్ళి కలెక్టర్ని కలిసిన.
ఏం
కలెక్టర్కి ఇస్తే కలెక్టర్ దాన్ని ఎండార్స్మెంట్ చేసిండు. చేసి ఎవరికి రాశారు? డిఐకి రాశాడు. డిఐకి రాశాడు. డిఐ సర్వేకి వచ్చిండు సార్. ఇంతకుముందు గట్టి సర్వే చేసిండు, ఇప్పుడు సర్వే చేస్తున్నాడు, ఆబ్జెక్షన్ చేస్తున్నాడు. నేనన్నా ఆబ్జెక్షన్ చేయొద్దు, నువ్వు ఏదైనా చేసావంటే కలెక్టర్ ఆఫీస్లో ఎంఆర్ ఆఫీస్లో చేయమని మేము చెప్పినాం. ఇక ఇక దౌర్జన్యం చేస్తున్నాడు, బెదిరిస్తున్నాడు, తీసుకోవద్దు నోటీసులు అని బెదిరిస్తున్నాడు. అదే ఇరవై గుంటలు సార్, ఇరవై గుంటలకు అది చేసి ఇమ్మని ఇచ్చింది సార్ హైకోర్టు. నీకు ఆ కాపీలు అన్నీ ఇమ్మంటే ఇస్తాను నేను.
సెవెన్లో ఉన్న వాళ్ళు వీళ్ళంతా స్పీడ్ పోస్టులని సైన్ పెట్టినారు. పెట్ ఇది సైన్లు పెట్టారు. ఇదేమో చుట్టూ ఉన్న వాళ్ళకి స్పీడ్ పోస్ట్, ఓకేనా. ఇదేమో పోస్టల్ స్పీడ్ పోస్ట్. ఇదేమో గ్రామ మండల ఆఫీస్ ఎంప్లాయీ వాట్సాప్ చేసిండు. మూడు చేయాలి, వాట్సాప్, స్పీడ్ పోస్ట్, హ్యాండ్కి ఇవ్వాలి, హ్యాండ్కి ఇవ్వాలి. Speed post rejection, speed post reject చేసారు వాళ్ళు. మండల ఆఫీస్ ఎంప్లాయీలు వచ్చి అతకబెట్టారు, చింపేసారు, ఇక చింపి వాడేసారు. ఇది అతకబెట్టింది. గ్రామ పంచాయతీలో విలేజ్ పోలీస్ అతకబెట్టిండు. ఇది పిలంగూడెంలో అతకబెట్టిండు. ఇదేమో కలెక్టర్ ఎండోజ్ చేసిండు, ఓకేనా. గట్ సర్వే కూడా అయింది, ఆ పేపర్ నుంచి చూపెడతా. ఇదేమో హైకోర్టు ఆర్డర్.
ఈ కట్కూరు సుభాష్ వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది డిసెంబర్లో. డిసెంబర్లో మేము హై ఆనరబుల్ హైకోర్టుని అప్రోచ్ అయ్యాము. Honourable high court second January twenty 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 five ఒక ఆర్డర్ ఇచ్చింది. పాలమాకుల విలేజ్లో ఉన్న ఫోర్ సెవెంటీ సెవెన్ సర్వే నెంబర్లో ఉన్న ల్యాండ్లో వీళ్ళకి సంబంధించిన ట్వంటీ గుంట సెక్షన్ డీమార్క్ చేయమని ఆర్డర్ ఇచ్చింది. ఇది ఆర్డర్ ఇచ్చి ఎయిట్ వీక్స్లో దీన్ని కంప్లీట్ చేయమని చెప్పింది. ఇది ఆర్డర్ వచ్చేమో జనవరి ట్వంటీ ఫైవ్ జన second January twenty twenty five నాడు ఈ ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ వచ్చి ఎయిట్ మంత్స్లో ఇది ఎయిట్ వీక్స్లో కంప్లీట్ చేయమని చెప్తే స్టిల్ నో కంప్లీట్ అవ్వలేదు. దానికి సంబంధించిన ఇది మండల మండల రెవెన్యూ సర్వేయర్ వీళ్ళందరికీ నోటీసులు పోయినాయి.
ఎవరు చేయాలి ఇప్పుడు? ఎవరు చేయాలి ఇప్పుడు ఇది?
వీళ్ళు వీళ్ళు చేయాలి, దీనికి సంబంధించిన కన్సర్న్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ చేయాలి. వాళ్ళు కూడా అందరికి నోటీసులు ఇచ్చారు, అందరికి పంపించారు. కానీ దీనికి సంబంధించిన సర్వే మాత్రం జరగలేదు ఇంతవరకు. సో దీన్ని
ఇప్పుడు ఒకవేళ వాళ్ళు తీసుకోకపోతే వాళ్ళ మీద చర్యలు ఏమైనా ఉంటాయా?
ఆ కంటెంప్ట్ ప్రొసీడింగ్స్ ఇష్యూ చేస్తాం మేము. టూ మంత్స్ టైం ఉంటుంది. టూ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత మేము కంటెంప్ట్ ప్రొసీడింగ్స్ ఇష్యూ చేస్తాం ఆనరబుల్ హైకోర్టులో.
ఎందుకంటారు వాళ్ళు ఎందుకు తీసుకోవట్లేదు అంటారు చర్యలు మరి?
వీళ్ళు ఆల్రెడీ అందరికీ ఈ సర్వే నెంబర్ సంబంధించిన వ్యక్తులందరికీ నోటీసులు అయితే స- పంపించారు. వీళ్ళకి స- ఇతనికి మెయిన్ మెయిన్ పర్సన్ ఎవరైతే ల్యాండ్ కబ్జా పెట్టారో అతనికి కూడా, అతని ల్యాండ్ దగ్గర వాళ్ళకి కూడా నోటీసులు పోయినాయి, వాట్సాప్ నోటీసులు కూడా పోయినాయి. వాళ్ళు రిజెక్ట్ చేశారు. కానీ దానికి సంబంధించిన లాకేషన్ ఉంది, ఇది ఓపెన్ చేస్తే దీనికి సంబంధించిన సర్వే కండక్ట్ కండక్ట్ చేయడానికి అడిగి ఉన్నారు.
అంటే అంటే ఒకవేళ వాళ్ళు ప్రీకాస్ట్ చుట్టుముట్టు వేసుకోవడం వల్ల లేట్ ఏమైనా అవుతుంది అంటారా?
ఆ, అవుతుంది కదా, లేట్ అవుతుంది. అదే అసలు హైకోర్టు ఆర్డర్ని పట్టించుకోవట్లేదు వీళ్ళు. Revenue department actually police protection, దీని మీద కూడా పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోవాలి. పోలీస్ ప్రొటెక్షన్తో దీన్ని ల్యాండ్ సర్వే చేసేటట్టు ప్లాన్ చేయాలి. టైం అయితే అయిపోయిందండి. మేము ఇంకా కంటెంప్ట్ ప్రొసీడింగ్స్ ఇష్యూ చేస్తే ఇంకొకసారి ఆనరబుల్ కలెక్టర్ గారిని అప్రోచ్ అవుతాం. అతను ఏమంటాడు చూసి వీళ్ళ మీద ఆనరబుల్ కంటెంప్ట్ ప్రొసీడింగ్స్ ఇష్యూ చేస్తే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది.
అంతే.
అది.